ఆపుదా?
ఏ అన్న ఇగో అక్క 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 మనం ఒకటి అక్క ఇగో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఈడ ఏ అగ్రిమెంట్ అయినా వాళ్ళు వెంటనే అమలు చేసే ధైర్యం కాదు వాళ్ళకు. ఇగో అక్క, ఈడ అగ్రిమెంట్ అయినా మీరు మళ్ళా మీ యూనిటీ ఐక్యత తీసేసుకొని మీరు ఎవరికి వాళ్ళే ఉండి ఓ నలుగురు టేకేదారుకు మాట్లాడి ఓ నలుగురు ఇటు మాట్లాడి అయితే మళ్ళా వాళ్ళు మొదటికి తెస్తారు. నాలుగు రోజుల సిద్ధరామలాల్ తమ్ముడు, నా యూనియన్ లీడర్ తమ్ముడు తుమ్మసీను, అదేం కార్ఖానా ఠాకూర్ అగ్రిమెంట్ రాసుకున్నాడు, పదహారు వందలకు తక్కువ ఇయ్యము, పదహారు వందలు ఇస్తామని. మేనేజర్కి చెప్తా అన్నాడు, ఆయన కార్ఖానా నేను గుంజేసుకుంటా, అగ్రిమెంట్ రాసుకోవడానికి లేదు అని. అట్లా రాని
మాట్లాడిచేసి మరి ఉంటుందక్క, మేము కూడా చూస్తాం.
ఒక్క నిమిషం ఆగు. వద్దు, నాకు పెడతారు వాళ్ళు. నాకు.
గత నాలుగు రోజులుగా ఫరీద్పేటకు సంబంధించి దేశాయ్ కంపెనీ సెంటర్లో కార్మికులు ఆందోళన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా ఈ ఏదైతే కామారెడ్డి డివిజన్ కార్యాలయం ముందు ధర్నా జరిగిన తర్వాత కంపెనీకి సంబంధించిన ఏడిఎం బ్రిజేష్ పటేల్ గారు, అట్లాగే ఈ చంద్రమౌళి గారు ఇద్దరు కూడా వచ్చి బ్రాంచ్లలో వచ్చేసి వెయ్యి వెయ్యి బీడీలే తీసుకోవాలా, రెండు వేలు తీసుకుంటున్నారు, రెండు వేలు తీసుకోవద్దని చెప్పేసి బ్రాంచ్లలో తిరుగుతూ చెప్పడం జరిగింది. అయితే ఇరవై ఆరు నాడు కార్మికులు సెంటర్కి వచ్చినారు. బ్రాంచ్లలో మరి మేనేజ్మెంట్ చెప్పింది అమలు కావట్లేదు అని చెప్పేసి రావడం వల్ల ఆ రోజు టేకేదారులు అందరూ కలిసి ఒక లెటర్ రాసి ఇచ్చిండ్రు. ఇరవై ఎనిమిది నాడు మేనేజ్మెంట్ వస్తు వస్తానన్నది కాబట్టి నిన్న ఇరవై ఎనిమిది అంటే నిన్న వస్తానన్నది కాబట్టి మీరందరూ ఇరవై ఎనిమిది నాడు రాడంటే దాదాపు ఈ ముప్పై రెండు సంబంధించిన బ్రాంచీల కార్మికులు ఆరు వందల నుంచి ఏడు వందల మంది నిన్న ఉదయం పదకొండు గంటల నుంచి రాత్రి ఆరు గంటల దాకా ఇక్కడే ఉండడం జరిగింది. కానీ టేకేదారులు కానీ మేనేజ్మెంట్ కానీ రాలేదు. ఈరోజు మళ్ళీ తిరిగి వాళ్ళు ఏదైతే ఒప్పందం తప్పినరో దాన్ని తప్పిన ఒప్పందం కూడా ఈరోజు అమలు అయ్యేటట్టు కార్మికుల పోరాటం వల్ల వాళ్ళు నిర్లక్ష్యం ఏదైతే చేసిండ్రో దానికి నిరసనగా కార్మికులందరూ కూడా టేకేదారులను మేనేజర్ను పట్టుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడి ముట్టడి చేసి కంపెనీని ముట్టడి చేసి ఈరోజు పోరాటం ద్వారా వాళ్ళు ఏదైతే డిమాండ్ పెట్టిండ్రో ఆ డిమాండ్ను సాధించుకోవడం జరిగింది. కాబట్టి మేము C I T U Beedi and cigar workers union జిల్లా కమిటీ తరఫున ఈరోజు పోరాటం చేసి విజయం సాధించిన కార్మికులందరూ కూడా నేను విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. భవిష్యత్తులో కూడా ఇప్పుడు ఏదైతే రెండు వేలు కాకుండా వెయ్యి తీసుకున్నారో భవిష్యత్తులో కూడా ఈ వెయ్యి కూడా ఉండకుండా మొత్తం సెంటర్లు అన్నీ కూడా దేశాయ్ కంపెనీ అనేది ఎంత మోసం చేస్తున్నదంటే ఒక నెలకి ఇరవై లక్షలు కార్మికుల నుంచి దోపిడీ చేస్తున్నది. మొత్తం ఒక సంవత్సరంలో రెండు కోట్ల రూపాయలు ఒక్క మన జిల్లాలోనే వసూలు చేస్తూ ఉన్నది అక్రమంగా. కాబట్టి కోట్లాది రూపాయల స్కామ్ ఇందులో జరుగుతున్నది. ఇప్పటికైనా ఈ కార్మికులు విజయం సాధించినట్టు దోమకొండ సెంటర్ కానీ, అట్లాగే నిజాంపేట, నిజామాబాద్ జిల్లాలో ఉన్నాయి, సిరిసిల్ల, కరీంనగర్ ఎక్కడ ఉన్నా కార్మికులందరూ కంపెనీకి వ్యతిరేకంగా పోరాటం చేసి వాళ్ళ హక్కును, వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ కష్టార్జితాన్ని రక్షించుకోవడానికి పోరాటంలో ముందుండాలని చెప్పేసి సిఐటియు బీడీ యూనియన్ జిల్లా కమిటీ తరఫున వాళ్ళందరికీ ముందుంటుందని, ఈ పోరాటంలో ప్రధానంగా ముందున్న అక్కలకందరికీ వాళ్ళు నిలబడి పోరాటాన్ని నిలబెట్టిన వాళ్ళందరికీ కూడా, పెద్ద మనుషులందరికీ కూడా సిఐటి జిల్లా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఒకవేళ ఈ ఒప్పందం అమలు కాకపోతే ఠేకేదారులు మళ్ళీ తిరకాసు పెడితే లేదా కంపెనీ తిరకాసు పెడితే ఖచ్చితంగా మళ్ళీ ఈ ముట్టడి కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున ఉంటుందని చెప్పేసి ఆ రోజు ఎవరు ఎవరికి వినే పరిస్థితి ఉండదు, అంతదాకా తెచ్చుకోవద్దని చెప్పేసి ఈ ఒప్పందం అమలయ్యేటట్టు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈ ఒప్పందంలో ఎంతమంది టేకేదారులు ఒప్పుకున్నారు?
ముప్పై రెండు మంది ఒప్పుకున్నారు. అది పోలీసులు ఉన్నారు, అట్లాగే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, మేనేజ్మెంట్ ఉన్నారు, అందరి ముంగట వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
అయితే అంద అందరి సంతకాలు కావాలంటే నేను సపోర్ట్ ఉంటా అన్నాడని చెప్పు.
ఒప్పందం జరగడానికి సహకరించిన డిఎస్పీ గారికి, సిఐ గారికి, అట్లాగే ఎస్ఐ గారికి కూడా మేము కార్మికులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రెస్ మిత్రులకు, గ్రామ పెద్ద మనుషులు కూడా సహకారంగా నిలబడ్డారు. ఫరీద్పేట గ్రామ పెద్ద మనుషులు వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎవరన్నా ఇస్తారమ్మా?
ఒప్పందం ఇది మహిళలను హరాస్మెంట్ చేయడమే అవుతుంది. ఖచ్చితంగా వీళ్ళు ఇక్కడ ఇడిచిపెట్టకపోతే, ఈ ఒప్పందం అమలు చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని మేము సీరియస్గా ఉద్యమం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాము.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, జై సిఐటియు.